5 టీ20ల సిరీస్లో భాగంగా బుధవారం జరిగిన మూడో టీ20లో టీమిండియా 23 పరుగుల తేడాతో జింబాబ్వేను ఓడించింది. ఈ గెలుపుతో 5 మ్యాచ్ల సిరీస్లో 2-1తో ఆధిక్యంలో నిలిచింది. ఇంకొక మ్యాచ్ గెలిస్తే ఇక భారత జట్టుతో ఈ సిరీస్ అని చెప్పొచ్చు. అయితే తమ పరాజయం పైన స్పందించిన సికందర్ రజా ఒకే ఒక్క తప్పు కారణంగా ఛాంపియన్స్ లాగా ఉన్న ఇండియా జట్టు ఇంకాస్త ఛాంపియన్గా నిరూపించుకుందన్నాడు. మేము మళ్ళీ ఫీల్డింగ్లోనే తప్పిదాలు చేశాం. వాస్తవానికి మా బలమే ఫీల్డింగ్, కానీ ఈరోజు ఆ స్థాయికి తగ్గట్లుగా ఫీల్డింగ్ చేయలేకపోయాం. దాంతో అదనంగా 20 పరుగులు ఇచ్చుకున్నాం. చివరికి 23 పరుగుల తేడాతో ఓటమి పాలయ్యాం. మా టాప్ ఆర్డర్ బ్యాటింగ్లో కూడా సమస్యలు ఉన్నాయి. కానీ మా టాప్ ఆర్డర్ బ్యాటర్లపై నాకు పూర్తి నమ్మకం ఉంది. త్వరలోనే వాళ్ళు సత్తా చాటుతారు. గత ఏడాది టాప్ ఆర్డర్లో మేము 15 మంది ఓపెనింగ్ జోడీలను ప్రయత్నించాం. దేశంలో చాలా క్రికెట్ టోర్నీలు జరుగుతున్నాయి. క్లబ్ క్రికెట్ పుంజుకుంది. నాతో సహా మా ఆటగాళ్లు బాధ్యతగా ఆడాల్సిన సమయం ఇది. కుర్రాళ్ళు తప్పులు చేయడం సహజమే, కానీ సీనియర్ ప్లేయర్లు బాధ్యత తీసుకోవాలి. సమస్యను పరిష్కరించుకునేందుకు మరొక సమస్య సృష్టించుకోవద్దు. అందుకే మేము ముగ్గురం ఓపెనర్లు తీసుకున్నాం. ఓపెనర్లు పరుగులు చెయ్యాలి. ముజారబానీ అసాధారణ ఆటగాడు. కొన్నిసార్లు అనుకూల ఫలితాలు రావు, కానీ సుదీర్ఘ ప్రయాణంలో రావాల్సినప్పుడు రివార్డ్స్ దక్కుతాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే భారత జట్టు మీద వాళ్ళకెంత నమ్మకం ఉందో నాకు తెలియదు, కానీ నాకైతే మాత్రం వాళ్ళు ఛాంపియన్స్ అని పూర్తి నమ్మకం ఉంది. అందుకనే మా జట్టును ఎప్పుడు కూడా నేను అలర్ట్ చేస్తూనే ఉంటాను. అయితే మా బలాన్ని మేము పుంజుకునే ప్రయత్నంలో మా బలహీనతల్ని మేము ఇంకా ఎక్కువ చేసుకున్నామని నాకు అనిపించింది. లేకపోతే భారత జట్టును కూడా ఓడించే అవకాశం మాకు ఈరోజు దక్కేది అంటూ బాధపడ్డాడు సికందర్.